నమస్తే, అరణ్యవాసి న్యూస్, మీ అశోక్ లాల్. వార్త ఆగదు, నిజం దాగదు.
అది దగ్గర కట్టాలి, దగ్గర కట్టాలి.
It's okay, it's okay. It's okay, just leave it up. అది fold. It's okay. It's fine, sir. వేసేయండి, మీరు వేసేయండి. Sir.
Sir, sir, we'll go there.
వెనక్కి వస్తే లాంగ్ షాట్ తీసుకోవచ్చు, పర్లేదు.
అలా తీయని బాబు, ఫోటో కూడా తీయలేకపోతున్నా.
సార్, ఇటు చూడండి సార్.
తీస్తా.
అదిగో నా ఫోన్, నా ఫోన్.
కొద్దిగా వెనక్కి సార్, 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 కొద్దిగా వెనక్కి తగ్గండి సార్. సార్, కొద్దిగా వెనక్కి తగ్గండి.
అమ్మ, కొద్దిగా, అమ్మ, ఇటు రండి కొద్దిగా, సెంటర్కి రండి అందరూ.
సురేష్ అన్ని కనపడదు. వచ్చేసింది. అటు చూడండి, అక్కడ చూడండి, కెమెరాలు చూడండి. ఇక్కడ చూడండి అమ్మా.
ధర్మేశ్వరి. అయితే
కొద్దిగా గట్టిగా మాట్లాడరా.
గంటందొర గారికి ఐదుగురు మనవలండి. ఒక కొడుకు, ఒక కూతురు. అయితే ఒక కొడుకు ఐదుగురు కొడుకులు. అందులో మూడోవాడండి మా నాన్నగారు. మా నాన్నగారు కూడా చనిపోయారు. అయితే మా నాన్నగారు వాళ్ళు ఉన్నప్పుడు కానించి కూడా ఎందరో వస్తున్నారండి. ఎందరో వచ్చి ఫోటోలు తీసుకోవడం, ఇలా మీడియాలో మాట్లాడడం ఎన్నో జరిగాయి. కాకపోతే ప్రభుత్వం, ఏ ప్రభుత్వం తరఫున కూడా లేదండి. మరి ఇన్నాళ్ళకి క్షత్రియ సంఘం రాజులు మరి ఏం చెప్పాలో నాకు తెలియదు, కానీ ఆ పేరు కట్టి ఇంత ఇల్లు కట్టించారండి. ఈ ఇల్లు మరి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.
ఇప్పుడు ఇల్లులు కట్టిన తర్వాత మీకు ఎలా కనిపిస్తుంది?
చాలా సంతోషం అండి.
ఉమ్.
కాకపోతే పెద్దలు కష్టాలు పడ్డారు. ఈరోజు మేము సుఖంగా కట్టించారండి.
ఉమ్. వాళ్ళు చేసిన పుణ్యం మీకు కనపడ్డది.
వాళ్ళు చేసిన పుణ్యం మాకు కాపాడిందండి.
తరతరాలు కూడా మీరు ఇలాంటి ఇల్లు కట్టుకోవాలంటే కట్టుకోలేరు కూడా.
తరతరాలు కట్టుకోలేము, తరతరాలు కట్టుకోలేమండి. ఎంత చెప్పినా సరే తక్కువేనండి. ఇల్లు కట్టించిన ఆ రాజులకి నా ధన్యవాదాలు సార్.
ఓకే.
నమస్తే, నా పేరు రాజుబాబు గాము. నేను గాం గంటందొర గారి మనవాడిని, నాలుగో తరం మనవాడిని. <clears throat> మా నాన్నగారి పేరు తెల్లన్న దొర. అయితే గాం గంటందొర గారికి ఒక కొడుకు, కూతురు. కొడుకు అయినటువంటి గాం జోగు దొర గారికి ఐదుగురు కొడుకులు. ఐదుగురు కొడుకుల్లోనే నేను నాలుగో కొడుకు వాళ్ళ అబ్బాయిని, చిన్న అబ్బాయిని నేను. నా పేరు రాజుబాబు గాము. అయితే <clears throat> ఇన్నాళ్ళు స్వతంత్రం వచ్చి 70 ఏళ్ళు గడుస్తుంది. కాకపోతే మాకు గవర్నమెంట్ నుంచి అయితే ఎటువంటి సహకారం అన్నది లేదు. ఇంతవరకు కూడా ఏ గవర్నమెంట్ వాళ్ళు కానీ, ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఎవరు మాకు పట్టించుకోవట్లేదు. మా తాతగారు అయితే గంటందొర మల్లుదొర గారు శ్రీ అల్లూరి సీతారామరాజు గారితో కలిసి స్వతంత్ర పోరాటంలో బ్రిటిష్ వారిని తరిమి కొట్టే పనులు వాళ్ళు చాలా రామరాజు గారితో చాలా కష్టపడి పనిచేశారు. అందుకని <clears throat> ఆ గుర్తింపు కోసమైనా గవర్నమెంట్ వాళ్ళు మాకు ఎటువంటి సహకారం అనేది చేయలేదు. మా స్థితిగతులను చూడట్లేదు. ఇన్నాళ్ళు మేము ఎలా బ్రతుకుతున్నాం, ఎలా ఉన్నాం అన్నది కనీసం ఎవరు పట్టించుకున్న నాథుడు కూడా లేరు. అయితే ఇన్నాళ్ళు మేము ఒక పూరి గుడిసెల్లో ఒక తాటికమ్మల పాకలతోని ఉండటానికి, తల దాచుకోవడానికి తప్ప కానీ అవి కంటి నిండా నిద్రపోవడానికి కూడా ఉండేవి కావు. అలాంటి పాకల్లో ఉండేవాళ్ళు. అయితే 2022లోనే మా కోసమని శ్రీ అల్లూరి సీతారామరాజు గారి తాలూకా క్షత్రియ సంస్థ అని ఒక సంస్థ ఉంది సార్. ఆ సంస్థ వారు మా ఎదురుకొచ్చి మా స్థితిగతులను చూసి మీకు గవర్నమెంట్ నుంచి ఎటువంటి సహకారం ఉందా లేదా అని అడిగారు. అయితే లేదని చెప్పాను సార్. మాకు ఎవరు పట్టించుకోవట్లేదు. మాకు మా తాతగారు ఇంత పేరు ప్రతిష్టలు సంపాదించినా ఇంతవరకు మాకు గవర్నమెంట్ నుంచి ఎటువంటి సహకారం అనేది లేదు. అయితే అని చెప్పాము. అయితే చెప్పిన తర్వాత అయితే మీకు ఏదో విధంగా వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు తీసుకోలేదు కాబట్టి మీకు రామరాజు గారు తరఫున మీకు ఏదో ఒకటి సహాయం చేస్తామని వీళ్ళు మాకు 2022లో భీమవరం మీటింగ్గా తీసుకెళ్ళడం జరిగిందండి. పిఎం గారు మీటింగ్ జరిగింది అక్కడ. అక్కడ తీసుకెళ్లారు మాకు. తీసుకెళ్ళిన తర్వాత మా పెదనాన్నగారికి అయితే సన్మానం కూడా చేశారు అక్కడ పిఎం గారు. పిఎం గారు సన్మానం చేసి కూడా ఒక హామీ అన్నది ఇచ్చారు. మీకు గవర్నమెంట్ నుంచి ఏదో విధంగా ఏదో రూపంగా మీకు సహకారం అందేలా నేను చూస్తానని. అంతే 2024 వచ్చినా కానీ 2 ఏళ్ళు గడిచినా 2024లో కూడా జరగలేదు. అది జరగకపోతే అప్పుడు మాకు తీసుకెళ్ళినటువంటి ఈ అల్లూరి సీతారామరాజు ఫ్యామిలీస్ అండ్ రాజుగారు వచ్చి మళ్ళీ మా స్థితిగతులు చూశారు. చూసి అక్కడ హామీ ఇచ్చారు కదా, ఏం చేశారని చూసిన తర్వాత మేము ఎక్కడ వాళ్ళం అక్కడే ఉన్నాము, ఎలా ఉన్న వాళ్ళం అలాగే ఉన్నాము. అయితే మీకు ఏదో విధంగా మేము రాజు తరపున మీకు ఏదో సహాయం చేస్తామని అప్పుడు క్షత్రియ సంస్థ అండ్ ఎన్సిసి కన్స్ట్రక్షన్ హైదరాబాద్ వారు మొత్తం కలిసి వచ్చారు. వచ్చి మీకు ఏదో గృహపరంగానే ఏదో ఉపకారం చేస్తామని రెండు ఇళ్ళు అయితే రెండు భవనాలు అయితే నిర్మించడం జరిగింది. రెండు భవనాల్లోనే ఒక్కొక్క భవనానికి 6 పోర్షన్లు పెట్టారు. ఆ 3 పోర్షన్లు పెట్టారు. మూడేసి మూడేసి ఆరు, మూడు అంతస్తులు పెట్టి 6 పోర్షన్లు పెట్టారు. 6 పోర్షన్లోనే 6 ఫ్యామిలీస్ కానీ 11 ఫ్యామిలీస్ ఉన్నాయి. మా మొత్తం గంటందర ఫ్యామిలీస్ 11 ఫ్యామిలీస్లోనే ఫ్యామిలీకి ఒక పోర్షన్ చొప్పున అన్నది ఇవ్వడం జరిగింది, కట్టడం జరిగింది. కట్టి రెండు బిల్డింగ్లు కలిపి 3.5 అంటే 3,50,00,000 ఖర్చు పెట్టి అంత వ్యయంతోనే 2 బిల్డింగ్లు కట్టించారు సార్ మాకు క్షత్రియ సంస్థ ముందుకొచ్చి. అయితే గవర్నమెంట్ నుంచి అయితే ఇంతవరకు మాకు ఎటువంటి సహకారం అనేది జరగలేదు. ఇక చదువుకున్న పిల్లలు చాలా మంది ఉన్నారు సార్. ఇంటర్లు, డిగ్రీలు, బీకామ్లు చేసిన వాళ్ళు చాలా మంది పిల్లలు ఉన్నారు సార్. ఉపాధి ఏది లేక, ఉద్యోగాలు రాక ఏదో పని చేసుకుంటూ కూలి పని చేసుకుంటూ. అయితే మాకు గవర్నమెంట్ నుంచి కూడా ఏదో చిన్న మాకు ఒక ఉపకారం అన్నది చేసి మాకు ఒక ఉపాధి అన్నది బాగుంటుంది. మా ఫ్యామిలీ తరఫున మా చదువుకున్న మీకు అందరికీ మీడియా మిత్రుల తరఫున మీకు తెలియజేయడం జరుగుతుంది.
ఎన్ని గదులండి మీకు?
డబల్ బెడ్రూమ్ సార్, ఒక హాల్, కిచెను, అటాచ్డ్ బాత్రూమ్ రెండు. సార్.
ఓకే.
మన welcome address చెప్పిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ ఎన్సీసీ చైర్మన్ గారు ఏవిఎస్ రాజు గారు ఇచ్చిన ఒక ప్రామిస్ ఇవాళ నెరవేరింది. 2023లో గౌరవ ప్రెసిడెంట్ గారు ఈ భీమవరం వచ్చినప్పుడు ఈ 125th anniversary of Alluri Sitaramaraju గారు జయంతిలో ఈ గం గంటందొర వాళ్ళు ఫ్యామిలీస్ అందరికీ కూడా మనం ఒక మంచి ఇల్లు ఇవ్వాలి అని ఒక మాట ఇవ్వడం జరిగింది. అది ఇవాళ చాలా ఖచ్చితంగా ఇవ్వడం జరిగింది. అంటే చేసిన క్వాలిటీ కానీ, ఈ ఏరియాని ప్రజెంట్ చేసిన విధానం అన్నీ కూడా చాలా గొప్పగా ఉంటుంది. దానికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఇంత గొప్పగా ఇవాళ కంప్లీట్ చేయాలంటే దీని వెనక చాలా హార్డ్ వర్క్ జరిగింది. ఇలాంటి ఒక విషయాలు జరుగుతుంది అని ఒక విషయమే మన పెద్దరాజు గారు అండ్ సూర్యనారాయణ గారు ఒకరోజు చెప్పేసి ఒక ఎలక్ట్రిసిటీ కనెక్షన్స్ వలన ఈ ప్రాజెక్ట్ డిలే అవుతుంది అని చెప్పడం జరిగింది. దానప్పుడే ఇట్లాంటి ఒక గొప్ప ఒక విషయాలు జరుగుతుందని నాకు తెలిసింది. దాని తర్వాత వెంటనే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి చెప్పేసి అది కూడా కంప్లీట్ చేయడానికి నా వంతు ప్రయత్నం చేశాము. అది కూడా ఇవాళకి అయింది. సో ఈ కార్యక్రమంకి వచ్చేసిన మన ముఖ్యమైన అతిథులుగా వచ్చేసిన మన ఎన్సీసీ చైర్మన్ గారు ఏఎస్ దుర్గా ప్రసాద్ గారికి, ఈ ఏఎస్ then Datla Suryanarayana రాజు గారికి, then AGK రాజు గారికి అండ్ ఈ సభకి వచ్చిన ప్రతి ఒక్క ఈ గ్రామ వాసులు కానీ, గిరిజనుల ఇక్కడ వచ్చిన ఫ్యామిలీస్ కానీ అండ్ పత్రిక విలేకరులు కానీ, నాతో పాటు ఉంటున్న my officials అందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు. ఈ కార్యక్రమం ఒక మంచి ముందు అడుగులు. ఎస్పెషల్లీ మన దేశ స్వతంత్ర పోరాటం కోసము ఎవరెవరు త్యాగం చేశారో ఆ ఫ్యామిలీస్ని గుర్తింపు చేసుకొని వాళ్ళకి ఏదైనా ఒక మంచి కాంట్రిబ్యూషన్స్ ఇవ్వాలని వాళ్ళు ఎన్సీసీ నిర్వాహకం తీసుకున్న ఈ నిర్ణయం చాలా చాలా అభినందన చేయాల్సిన ఒక విషయము. వాళ్ళకి ఒక ఇల్లు మాత్రం ఇవ్వకుండా ఇక్కడ వాళ్ళకుంటున్న ఒక లైవ్లీహుడ్ కోసం, ఒక నైపుణ్య అభివృద్ధి కోసం ఇక్కడ ఒక స్పేస్ కూడా ఐడెంటిఫై చేసి పెట్టారు. దాంట్లో ఉంటున్న ఆడవాళ్ళు, మగవాళ్ళు, అటు చిన్నపిల్లలు అందరికీ కూడా కావాల్సిన నైపుణ్యాల అభివృద్ధి ఎట్లా చేయాలని గురించి కూడా ఒక ఆలోచన చాలా గొప్పకరమైన విషయము. ఇది గవర్నమెంట్ తరపున నుంచి కూడా మనతో ఏమేమి మన స్కిల్ డెవలప్మెంట్ కానీ ఆర్ మన ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్స్ కానీ వాళ్ళకి ఎట్లాంటి విషయాలు, ఎట్లాంటి హెల్ప్ ఇవ్వవచ్చు, ఎట్లాంటి అసిస్టెన్స్ ఇవ్వవచ్చు అని ఖచ్చితంగా ఆలోచన చేద్దాము. ఇట్లాంటి ఒక మోడల్ ఎక్కడెక్కడ ఈ అల్లూరి సీతారామరాజు గారు వాళ్ళు చేసిన ఈ ఓయర్ త్యాగంకి తో పాటు వాళ్ళకి హెల్ప్ చేసిన వివిధ గిరిజనులు వాళ్ళందరినీ కూడా గుర్తింపు చేసేసుకొని వాళ్ళ గురించిన ఒక చిన్న స్టోరీ మనం ప్రిపేర్ చేసేసుకొని మన స్కూల్స్లో ఆర్ ఇప్పుడు ఉంటున్న అదర్ ఇన్స్టిట్యూషన్స్లో చెప్పుకుంటే ఖచ్చితంగా వాళ్ళు చేసిన పెద్ద పెద్ద త్యాగము, వాళ్ళకు ఉంటున్న ఆశలు అన్నీ కూడా ఇప్పుడు రాబోయిన సొసైటీస్కి చెప్పి ఆ వాల్యూ సిస్టమ్స్ని మనం ఇన్కల్కేట్ చేసిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో ఈ కార్యక్రమం చేయడానికి హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకొని ఇట్లాంటి కార్యక్రమాలు భవిష్యంలో ఖచ్చితంగా వివిధ లొకేషన్స్లో చేయాలి. ఈ ప్రాంతంని కూడా మనం ఒక పర్యాటక కేంద్రంగా ఎక్కడెక్కడ మన అల్లూరి సీతారామరాజు గారు మనం ఈ రంప రిబెలియన్ అప్పుడు ఎక్కడెక్కడ ప్రవేశపెట్టి ఏమేమి యాక్షన్ చేశారో దాని గురించి కూడా కొన్ని డేటా కలెక్ట్ చేయడం జరుగుతుంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుండి కూడా దీని అన్ని కూడా ఒక స్టోరీగా ప్రిపేర్ చేసేసి ఇదన్నీ ఒక టూరిజం సర్క్యూట్గా పెట్టి ఫ్యూచర్లో ఒక పర్యాటకాలు వస్తే మన దేశ, I mean, ఈ ఫ్రీడమ్ కోసము ఎట్లాంటి కాంట్రిబ్యూషన్స్ ఈ ప్రాంతం నుంచి వచ్చింది, ఇక్కడ ఉన్న గిరిజనులకు ఉంటున్న సహకారం ఎట్లా జరిగింది, వాళ్ళు పాత్ర దీంట్లో ఏముంటుంది దీని గురించి కూడా మనం ఈ దేశానికి చెప్పాల్సిన ఒక బాధ్యత ఉంటుంది. దానికి కావాల్సిన ప్రయత్నం అన్ని కూడా ఖచ్చితంగా చేసేసి ఇలాంటి ఒక మంచి విషయం అన్ని కూడా ఇట్లాంటి ఒక ఇనిషియేటివ్స్ అందరూ కూడా ఖచ్చితంగా గవర్నమెంట్లకు మాత్రం కాకుండా ఇక్కడ ఉంటున్న సామాజికంలో ఉంటున్న ప్రతి ఒక్కరు కూడా మనం ఆహ్వానించి ఇట్లాంటి కార్యక్రమం ఇంకా ఎక్కువ చేయడానికి మనం అందరూ కూడా ప్రోత్సాహం చేయవలసిందిగా కోరుతూ ఈ చక్కటి కార్యక్రమం ఆర్గనైజ్ చేసిన ఎన్సీసీ నిర్వాహకం అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటాను. Thank you.